హాయ్ హలో అందరికీ, welcome to our channel Shilparaj vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటూ ఈరోజు అయితే సండే ఈవినింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి నాన్ వెజ్ ఏం చేయలేదు, because new ఇయర్కి ఆల్రెడీ నాన్ వెజ్ బిర్యానీ ఫ్రైలు అన్నీ తిన్నాం కాబట్టి కొంచెం హెవీ అనిపించి ఈ ఈ సండే ఏం వద్దులే అనుకున్నాము. కాకపోతే నాకు ఎగ్ బిర్యానీ తినాలనే క్రేవింగ్స్ వచ్చినాయి అనమాట. సో అందుకోసం నేను మా మా అత్తయ్యకి చెప్పా ఈవినింగ్ ఎగ్ బిర్యానీ చేస్తానులే అంటే, మార్నింగ్ ఓన్లీ దోశలు తిన్న సారీ ఇడ్లీ తిన్నాం అనమాట. ఇంకా అందుకోసం ఇప్పుడు ఈవినింగ్ ఎగ్ బిర్యానీ చేయాలి, దానికోసం అని చెప్పి కొన్ని కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇంట్లో ఖాళీ అయినాయి అనమాట, లేవు. సో తెచ్చుకుందామని బయటకు అయితే వెళ్తున్నాను. ఇంకా ఆల్రెడీ ఆనియన్స్ కూడా ఫ్రై చేసి పెట్టేశాను, ఫ్రైడ్ ఆనియన్స్. ఇంకా మిగతావి కొన్ని ఐటమ్స్ కావాలి కదా, అవి కూడా తెచ్చేసుకుందాం పదండి. వెంటనే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. కానీ ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు వీడియోని చూసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాం.
మా మరిది ఇంట్లో లేడు, సండే అయితే బయటికి వెళ్ళాడు అనమాట. మా హస్బెండ్ మా అత్తయ్య ఆఫ్టర్నూన్ ఏం తినలేదు, మార్నింగ్ ఇడ్లీ తిన్నదే. నేనైతే ఆఫ్టర్నూన్ దోశలు వేసుకున్నాను, నాకు అంతగా ఆకలి ఏం లేదనమాట. కానీ మా అత్తయ్య మా హస్బెండ్ ఏం తినలేదు కాబట్టి వాళ్ళ కోసం వీలైనంత తొందరగా బిర్యా బిర్యానీ చేసేద్దామని చెప్పేసి తొందరగా అయితే వెళ్ళి ఇంకా పెట్రోల్ పట్టించుకున్నాము. బండిలో పెట్రోల్ కూడా అయిపోయింది. కార్తిక్ని కూడా తీసుకెళ్ళామన్నమాట జతలో. ఇంకా కార్తిక్ కూడా వచ్చాడు కాబట్టి ఇంకా పొద్దున్నకి కావాల్సిన తమలపాకులు కూడా తీసుకున్నాం అనమాట. కలశానికి టమోటోలు కొత్తిమీర అన్ని తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి రాగానే గ్రేవీకి కావాల్సిన టమోటాలు అయితే కట్ చేసుకుంటున్నాను ఒక సైడు. ఇంకొక సైడు రైస్కి అయితే ఇక్కడ వాటర్ పెట్టుకొని ఇంకా బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని సైడ్కి అయితే ఎత్తి పెట్టేసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోయాయి కాబట్టి ఇంకా రైస్ కూడా ఒక పక్కన నానబెట్టేశాను. ఇంకా లెమన్ పిండడం మర్చిపోయానని చెప్పేసి ఇప్పుడైతే ఒక ఫుల్ లెమన్లో ఒక హాఫ్ లెమన్ని వాటర్లోకి అయితే పిండుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ నేను కూడా అదే చేస్తున్నాను.
మొత్తానికి బిర్యానీకి అయితే ఫస్ట్ వాటర్ పెట్టేశాను. ఆల్రెడీ కొంచెం రోలింగ్ బాయిల్కి వచ్చేస్తున్నాయి అనమాట వాటర్ కూడా. ఇంకా ఎగ్స్ కూడా ఉడికిచ్చేసుకున్నాను. కానీ ఫ్యామిలీకి మొత్తం ఎయిట్ ఎగ్స్ పెడదాం అనుకున్నా, కాకపోతే ఇక్కడ ప్లేస్ సెవెనే ఉందన్నమాట. సో సెవెన్ ఎగ్స్ అయితే బాయిల్ చేసేసాను. ఇంక ఇది పొట్టి తీసేసుకోవాలి. గ్రేవీ కోసం కూడా ఆల్రెడీ టమాటోస్ ఒక ఫోర్ స్మాల్ సైజ్వి చాప్ చేసి ఇందులో వేసుకున్నాను అనమాట. అలానే ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి కూడా ఇందులో యాడ్ చేసుకుని గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇది కూడా ఒక సైడ్కి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా పెరుగు కూడా మిక్స్ చేసుకుంటాను. నార్మల్గా అయితే ఈ బిర్యానీ చేయడానికి ఏంటి అంటే అసలు ఎక్కువ బోరుగా అట్లేమి ఉండదు, కానీ ఈ బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి చేయడానికే తలనొప్పి. అందుకే నేను బయటికి వెళ్ళే ముందే బ్రౌన్ ఆనియన్స్ అన్ని చేసి పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. సో ఇలా అయితే ఉన్నాయన్నమాట బ్రౌన్ ఆనియన్స్. సో వెంటనే మనము రెసిపీ కూడా స్టార్ట్ చేసేద్దాం. మా ఇంట్లోనే హోమ్ మేడ్ బిర్యానీ పౌడర్ కోసం అయితే కొన్ని ఈ ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట.
బిర్యానీ తొందరగా అయిపోవాలంటే ఇంకో చిన్న టిప్పు అందరికీ తెలిసిందేదే. గ్రేవీ చేయడానికంటే ముందే వాటర్ని కూడా పక్కన బాయిలింగ్కి పెట్టేసుకుంటే ఈ లోపు మనం గ్రేవీ చేసుకున్న వెంటనే రైస్ కూడా ఉడికి చేసుకొని వెంటనే ట్రాన్స్ఫర్ చేసుకొని దమ్ పెట్టేయచ్చు. ఇంకా వెంటనే రెసిపీ కూడా స్టార్ట్ చేసేద్దాం పదండి.
ఈ ఎగ్ ట్రే అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే చూడొచ్చు, సెవెన్ ఎగ్స్ని ఒకటేసారి ఉడకపెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అవి కూడా బాయిల్ అయిపోయిన తర్వాత పక్కకు తీసుకొని, ఇంకా చిన్న టిప్ ఏమంటే చాలామందికి తెలిసి ఉంటుంది, ఆ ఐస్ వాటర్లో వేసి ఎగ్స్ని పెంకులు తీస్తే పెంకులు అతుక్కోకుండా మంచిగా వస్తాయన్నమాట, విరిగిపోకోకుండా. ఇంకా అలానే నేను కూడా మా సపరేట్ చేసేసిన తర్వాత ఈలోపు వాటర్ కూడా ఉడుకుతున్నాయన్నమాట. ఇంకా అందులోకి రైస్ కూడా కడిగేసి వేసేసాను. ఈలోపు ఆయిల్ పెట్టుకొని సపరేట్గా సైడ్లో కొంచెం సాల్ట్, అలానే కారం పొడి, తర్వాత కొంచెం పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంక ఈ తర్వాత కొంచెం పెరుగు మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. అది గడ్డలు గడ్డలుగా ఉండకూడదని చెప్పేసి అందులోకి కొంచెం సాల్ట్, అలానే ఒకటిన్నర స్పూన్ కారం పొడి. ఇది కొంచెం కారం ఎక్కువ ఉంది, మీకు రుచికి సరిపడేలాగా చూసి వేసుకోండి. ఇది కారం ఎక్కువ ఉందని చెప్పేసి నేను కొద్దిగా వేసుకుంటున్నాను. ఇంకా పసుపు, కారం, సాల్ట్ వేసుకొని మంచిగా ఇలా ఉండలు లేకోకుండా అయితే మంచిగా బీట్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా సైడ్కి ఎత్తి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈలోపు రైస్ కూడా ఉడుకుతుంది. అలానే ఎగ్స్ కూడా కొంచెం క్రిస్పీగా లేయర్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. అలా అయితే బాగుంటుంది తినడానికి కూడా అని చెప్పేసి. ఇంకా తర్వాత బిర్యానీ పౌడరు, అలానే గ్రేవీకి కావాల్సిన మసాలాకి టమాటో ప్యూరీ అది కూడా పేస్ట్ చేసేసుకొని సైడ్కి ఎత్తి పెట్టుకున్నాను. ఇంకా అలానే ఆయిల్ పెట్టేసి అందులోకి టమాటో ప్యూరీ యాడ్ చేసుకొని కాసేపు పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఈలోపు రైస్ కూడా ఉడికిపోయింది, అందుకోసం పక్కన వార్చేసుకున్నాను. ఇంకా తర్వాత ఆ ప్యూరీ కూడా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అందులోకి బిర్యానీ పౌడరు, అలానే పెరుగు మనం కలిసి కలిపి పెట్టుకున్నాం కదా ఇందాక సైడ్కి, ఆ పెరుగు కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్, అలానే బ్రౌన్ ఆనియన్స్ వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత మనము ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే సరిపోతుంది. ఇంకా దాని తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న రైసు, అలానే గ్రేవీ, ఇది లేయర్ వైజ్గా పరుచుకుంటూ దమ్ పెట్టుకోవాలన్నమాట. మన ఇష్టము, ఎన్ని లేయర్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూ లేయర్స్ వేసుకుంటున్నాను అనమాట. ఇది ఫోర్ మెంబర్స్కి చేశాను. క్వాంటిటీలన్నీ నేనైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు కూడా చూడొచ్చు బిర్యానీ ఎంత బాగొచ్చిందని చెప్పేసి ఫైనల్గా చూపిస్తాను. ఇంకా ఇలా లేయర్ వైజ్ పరుచుకుంటూ అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుంటూ కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నా, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి. ఇంకా అలానే ఇంకో లేయర్ కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ యూజ్ చేయట్లేదు బిర్యానీకి. ఇంట్లో తినడం కోసం కదా, అందుకోసం అని చెప్పి నేను కలర్స్ ఏమి యూజ్ చేయను. కానీ కలర్ కోసం అయితే కొంచెం పసుపుని వాటర్లో మిక్స్ చేసి పైన వేసుకుంటానన్నమాట. దానివల్ల ఏంటి అంటే టేస్ట్ ఏం చేంజ్ అవ్వదు. కాకపోతే మనకి కలర్ అనేది బిర్యానీ ఎల్లో కలర్ కొంచెం వస్తుంది. ఇంకా అలానే కావాలంటే కేసరి ఈ సాఫ్రాన్ ఉంటుంది కదా, అది కూడా పాలలో మిక్స్ చేసి వేసుకోవచ్చు దమ్ దమ్ పెట్టేటప్పుడు. అది కూడా బాగానే కలర్ వస్తుంది. సో దానివల్ల టేస్ట్ అయితే ఏం డిఫరెన్స్ రాదండి. ఇంకా నెయ్యి కూడా వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొన్ని ఉంటే అవి కూడా పైన వేసేసుకొని దమ్ పెట్టేసుకుంటున్నాను. ఇంకొక పక్కన అయితే బిర్యానీ దమ్ముకు పెట్టేశాను. ఇది దమ్ అయ్యేలోపు గిన్నెలన్నీ కడిగేసాను అనమాట. ఒక టబ్ వరకు గిన్నెలు వచ్చాయి. అవన్నీ క్లీన్ అయ్యేలోపు ఎలానో బిర్యానీ కూడా దమ్ అయిపోయింది. అసలు ఆ క్యాప్ తీసేసరికి ఎంత బాగా స్మెల్ వస్తుందంటే ఇక్కడ మీరే చూడొచ్చు ఎంత పొడి పొడిగా వచ్చింది బిర్యానీ కూడా. అంతే టేస్ట్ కూడా చాలా బాగుంది అనమాట అసలు. ఇంకా అదే గిన్నెలో కలుపుతుంటే రైస్ విరిగిపోతుందని చెప్పేసి ఒక బేషన్లోకి అయితే రైస్ని వేసేసుకొని మిక్స్ చేస్తున్నాను అనమాట, మసాలా అది కూడా అంతాను. ఇంకా చూడండి ఎంత బాగా కుదిరిందో మసాలా కూడా. అసలు నిజం చెప్తున్నా, ఎంతమందికి నోరు ఊరుతుంది నాకు కమెంట్లో చెప్పండి. బిర్యానీ చూస్తే చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్లో ఎలా వచ్చిందో చెప్పండి, ఓకేనా? ఇంక ఇంతే ఈ వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. ఇంకా అలానే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. Thanks for watching.